నమస్తే, welcome to our channel. విజయవాడలో VIP పేరుతో వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి దానిలో సభ్యులుగా చేర్చుకొని పెట్టుబడుల పేరుతో నమ్మించి విశ్రాంత విద్యుత్ ఉన్నతాధికారి దంపతుల నుండి సైబర్ నేరగాళ్లు 91.62 లక్షలు గుంజేశారు. నిన్నటి వరకు డిజిటల్ అరెస్ట్ పేరుతో ప్రజలను మోసం చేసిన సైబర్ నేరగాళ్లు తాజాగా తమ పంతా మార్చుకున్నారు. పెట్టుబడుల పేరుతో నిలువునా ముంచేస్తున్నారు. సైబర్ నేరగాళ్లే సభ్యులుగా ఉన్న ఈ గ్రూప్ అంతా బాగుంటుందని చెప్పించి భార్యాభర్తలను మోసం చేశారు. పూర్వాపరాలు ఇలా ఉన్నాయి. పడమట పోలీస్ స్టేషన్ పరిధిలో ఉండే విద్యుత్ ఉన్నతాధికారి 2 ఏళ్ల కిందట పదవి విరమణ పొందారు. ఆయన భార్య సెల్ ఫోన్ నంబర్ను గత ఏడాది సెప్టెంబర్ 27న గుర్తు తెలియని వ్యక్తులు VIP F1 high performance stock circle అనే వాట్సాప్ గ్రూప్లో చేర్చారు. షేర్ల కొనుగోలు, అమ్మకం చేసే ఈ గ్రూపుల్లో వాట్సాప్ అడ్మిన్ల మాటలకు ఆమె ఆకర్షితులయ్యారు. వారి సలహా మేరకు పయర్స్ IT అనే గ్రూపుల్లో ఖాతా తెరిచారు. పెట్టుబడులు పెడితే ఆకర్షణీయమైన ఆదాయం వస్తుందని మేనేజర్ అర్వన్ చెప్పడంతో 26.99 లక్షలు పెట్టుబడులు పెట్టారు. తర్వాత అనుమానంతో అదే గ్రూపులో ఉన్న కొందరు సభ్యులను సంప్రదించి పెట్టుబడులపై వచ్చే ఆదాయం గురించి ఆరా తీశారు. అంతా బాగుంటుందని చెప్పడంతో వారి మాటలు నమ్మారు. పెట్టిన పెట్టుబడులకు ఆమె ఖాతాలో భారీగా ఆదాయం కనిపిస్తుండడంతో సంతోషించారు. గ్రూప్ సభ్యులు చెప్పిన మాటలు నమ్మి ఆమె భర్త కూడా 64.63 లక్షలు పెట్టుబడులు పెట్టారు. వారి ఖాతాల్లో పెద్ద మొత్తంలో డబ్బులు కనిపించగా విత్డ్రా చేసేందుకు ప్రయత్నిస్తే కుదరలేదు. మోసపోయినట్లుగా గుర్తించారు. సైబర్ క్రైమ్ పోర్టల్లో ఫిర్యాదు చేశారు. విజయవాడ సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేస్తున్నారు. ఉత్తరాది ఖాతాలకు బదిలీ అయినట్లు దంపతుల డబ్బులు Bank of Maharashtra, Yes Bank, Federal Bank, Ujjivan Small Finance బ్యాంకులకు, ఇండస్ఇండ్ బ్యాంక్, యాక్సిస్ బ్యాంక్ శాఖలకు బదిలీ అయినట్టు గుర్తించారు.
ఏంటి అలాగే నిలిచిపోయావు?